జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే అండి. నేను Meghana Reddy. ఈ రోజు నేను మన ఛానల్ ద్వారా ఒక మహిమాన్వితమైన దేవాలయాన్ని మీకు చూపించబోతున్నానండి. కార్తీక మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది సత్యనారాయణస్వామి వారి వ్రతాలండి. కరీంనగర్ లో రామ్ నగర్ లో అండి సత్యదేవుడి ఆలయం ఉందన్నమాట. ఇక్కడ కరీంనగర్ ప్రజలందరూ కొంగు బంగారంగా ఇక్కడ స్వామివారిని కొలుచుకుంటారు అన్నమాట. అసలు సత్యదేవుడు అండి ఇక్కడ రమాసహిత సత్యనారాయణస్వామి వారు, అభయాంజనేయ స్వామి వారు కొలువై ఉంటారు. ఇరవై రెండు సంవత్సరాల క్రితమే మనకి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ప్రతిష్ఠించడం జరిగిందండి. ఒక్కసారి ఆలయంలోకి వెళ్ళి అసలు ఆలయం విశేషాలు ఏంటి, ఆ వైభవం ఏంటి అనేది ఒక్కసారి ప్రధాన అర్చకుల వారితో మాట్లాడి అన్ని విషయాలు మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఈ రోజు మనం రామ్ నగర్ లో ఉన్న సత్యదేవుడి ఆలయం ముందు ఉన్నామండి. సత్యదేవుడికి ఇక్కడ చాలా విశేషంగా పూజలు అందుకుంటున్నారు. ఒకసారి ఈ ఆలయం ఎలా, ఎక్కడ, ఎప్పుడు నిర్మించారు అనేది ఒక్కసారి ప్రధాన అర్చకుల వారిని మనం అడిగి తెలుసుకుందాం. అనేక విషయాలు కూడా ఆలయం గురించి మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఒక్కసారి ఆలయంలోకి వెళ్దాం పదండి.
ఇదే ఆలయ ప్రాంగణం అండి. శ్రీ రమాసహిత సత్యనారాయణస్వామి వారు, శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయం అండి, రామ్నగర్ అన్నమాట. ఎంట్రన్స్ లో ఇలా ఉంటుందండి. ఇప్పుడు మనం ఒక్కసారి ఆలయంలోకి వెళ్దాం అన్నమాట. ఈ విధంగా ఒక్కసారి ఆలయంలో అండి ఈ విధంగా ఉంటుంది. ప్రతిరోజు ప్రతి నిత్యం సత్యనారాయణస్వామి వారి వ్రతం చేసే ఏకైక ఆలయం అని చెప్పొచ్చండి. ఎంతో శాస్త్రబద్ధంగా ఇక్కడ వ్రతాలు కూడా జరుగుతాయన్నమాట. ఈ విధంగా మనకి ఎంట్రన్స్ ఉంటుందండి. ఎంట్రన్స్ లోకి వెళ్ళగానే మనకి ఇక్కడ అభయాంజనేయ స్వామి వారు, రమాసహిత సత్యనారాయణస్వామి వారు ఇద్దరు కొలువై ఉంటారు అని మనం చెప్పుకున్నాం కదా. ఒక్కసారి అభయాంజనేయ స్వామి వారు దర్శనమిస్తున్నారు. ఒక్కసారి అందరూ దర్శించుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్. స్వామివారిని దర్శించుకున్న తర్వాత రమా సహిత సత్యనారాయణస్వామి వారు కూడా మనకి దర్శనమిస్తారండి. ఆలయంలో ఎక్కడ చూసినా కూడా ఒక పాజిటివ్ శక్తి అనేది ఉంటుందండి. ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట మనసుకి కూడా. ఒక్కసారి రమా సహిత సత్యనారాయణస్వామి వారిని కూడా ఒక్కసారి మీరు దర్శించుకోండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. స్వామి వారిని కనులారా మీరు దర్శించుకోండి. జై సత్యనారాయణస్వామి వారికి జై జై అంటూ శ్రీమన్నారాయణ అంటూ భక్తులు దర్శించుకుంటూ ఉంటారండి. ఇక్కడ సత్యనారాయణస్వామి వారి వ్రతాలు కూడా ఎంతో శాస్త్రబద్ధంగా జరుగుతాయండి. ఒక్కసారి ఆలయ విశేషాలని, అదే విధంగా స్వామివారి వైభవాన్ని ప్రధాన అర్చకుల వారిని అడిగి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
స్వామి చెప్పండి, కార్తీక మాసం వచ్చిందంటే చాలు కరీంనగర్ లో ప్రజలంతా చూసేది రామ్ నగర్ లో ఉన్న సత్యదేవుడి దేవాలయంలో వ్రతం చేసుకోవాలి అని చెప్పేసి అంత విశేషం ఈ ఆలయం సంతరించుకుంది అన్నమాట. అసలు ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారు, ఒక్కసారి స్వామి వైభవం మీ మాటల్లో.
ధ్యాయేతచ్చం గుణాతీతం గుణత్రయా సమన్వితం లోకనాథం త్రిలోకేశం కౌస్తుభాభరణం హరిం పీతాంబరం నీలవర్ణం శ్రీవత్సావదభూషితం గోవిందం గోకులానందం బ్రహ్మంధ్యేరపి పూజితం.
జై శ్రీమన్నారాయణ.
జై
ప్రియ భగవద్బంధువులారా, శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయం ముప్పై ఏడవ డివిజన్ రామ్నగర్ కరీంనగర్ యందు ఈ యొక్క ఆలయం ఇరవై రెండు సంవత్సరాలకు పూర్వం శ్రీ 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 చిన్నశ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క కరకలము కమలముల చేత ప్రతిష్ఠించబడింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా దేదీప్యమానంగా నిత్యోత్సవం, పక్షోత్సవం, మాసోత్సవం, సంవత్సరోత్సవాలుగా ప్రతి సంవత్సరం అనేక ఉత్సవాలు నిర్వహించుకుంటూ ఆలయం దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇది ఆలయం మాఘశుద్ధ ఏకాదశి రోజున ప్రతిష్ఠ జరిగింది. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశి రోజున స్వామివారికి విశేషంగా అభిషేక అర్చనలు, పంచసూక్త మన్యుసూక్త హవనము, తదనంతరం స్వామివారి యొక్క తిరుక్కల్యాణ మహోత్సవం నిర్వహించుకుంటాం. అదేవిధంగా ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు, ఉగాది ఉత్సవాలు, వైకుంఠ ఏకాదశి, ధనుర్మాసోత్సవాలు, అదేవిధంగా శ్రీకృష్ణాష్టమి చేసుకుంటాం. ప్రత్యేకంగా కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి మాసం.
ప్రీతికరం
ఈ యొక్క మాసం నందున సత్యనారాయణ స్వామి వ్రతాలు ఆచరిస్తే మిగతా మాసాల్లో ఆచరించిన దానికంటే రెట్టింపు ఫలితం వస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందులో భాగంగానే మన రామ్నగర్ సత్యనారాయణ స్వామి దేవాలయం నందు కార్తీక మాసం మొదలైంది మొదలుకొంటే చివరి వరకు కూడాను ప్రతి నిత్యము కూడా ప్రతిరోజు విశేషంగా వ్రతాలు సామూహికంగా ఆలయంలో జరుగుతాయి.
సరే
కార్తీక పౌర్ణమి రోజున విశేషంగా ప్రత్యేకించి నాలుగు బ్యాచ్లుగా సామూహికంగా వ్రతాలు నిర్వహిస్తూ ఉన్నాం.
స్వామి సామూహిక
ఒక బ్యాచ్కు అరవై రెండు జంటల చొప్పున నాలుగు బ్యాచ్లు నిర్వహిస్తాం. అయినా ఇంకా భక్తులు వచ్చి వెళ్తూ ఉంటారు. మనకు స్థలం లేకుండా ఉంది కనుక ఆ కాస్త ఇబ్బంది ఏర్పడుతుంది. అయినప్పటికీ కూడా శ్రమ అనుకోకుండా నాలుగు బ్యాచ్లుగా మేము స్వామి భక్తుల కోరిక మేరకు నాలుగు బ్యాచ్లుగా వ్రతాలు నిర్వహిస్తూ ఉన్నాం.
భక్తులు అవును అవును
అదేవిధంగా ప్రతి పౌర్ణమికి కూడా ఆలయం నందు వ్రతాలు నిర్వహిస్తాం. అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అన్నదానానికి ఎవరైనా సహకరించే దాతలు ఉంటే ఎనిమిది వేల ఐదు వందల పదహారు కనుక పౌర్ణానికి చెల్లిస్తే వారి పేరుపైనే ఆ రోజున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం. అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఉంటుంది. శ్రీరామనవమికి ఉంటుంది. అదేవిధంగా వినాయక చవితి కార్యక్రమాలకు కూడా మనం ఆలయంలో నిర్వహించుకుంటాం.
ఉంటుంది
ఆ రోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉంటాం. ప్రతి ఉత్సవం కూడా వైష్ణవ సాంప్రదాయ ప్రకారం నిర్వహించేటువంటి ప్రతి ఉత్సవం కూడా ఆలయంలో నిర్వహిస్తూ ఉంటాం.
వై వైభవంగా జరుగుతుందండి. స్వామి, ఇది కార్తీక మాసంలోనే ఇక్కడ వ్రతం చేసుకునే వెసులుబాటు ఉందా? ఏ మాసంలోనైనా భక్తులకి అవకాశం ఇస్తారా?
మూడు వందల అరవై ఐదు రోజులు ఏ రోజైనా కూడా భక్తుల కోరిక మేరకు ఒక రోజు ముందు సంప్రదిస్తే ఆలయం నందు ఏ రోజైనా వ్రతం చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. ప్రతిరోజు కూడా వ్రతాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే దేవుడు సత్యదేవుడు గనక, సత్యనారాయణ స్వామి దేవాలయం గనక ప్రతిరోజు వ్రతాలు ఉంటాయి.
సత్యదేవ్
కాకపోతే ముందుగస్తుగా ఒక రోజు వచ్చి నమోదు చేసుకొని వెళ్ళి తెల్లవారి మేము చెప్పిన టైంకి వచ్చి వ్రతం చేసుకోవచ్చు.
వెళ్ళు. స్వామి, ఒక ప్రశ్న. ఇక్కడ భక్తులను అడిగినా స్వయంగా చూసినా ఏమంటున్నారంటే, సత్యదేవుడి ఆలయంలో ప్రధాన అర్చకుల వారు ఏది చేసినా చాలా శాస్త్రబద్ధంగా చేస్తారు, చాలా విశేషంగా వారి పూజలు ఉంటాయి అని చెప్తున్నారు. స్వామి, ఆ శక్తి కానీ ఆ శాస్త్రబద్ధత కానీ మీకు రావడానికి కారణం ఏంటి ఒకసారి మీరు చెప్పి తీరాలి.
పూర్వజన్మ సుకృతం, స్వామివారి దయ, అంతే. పెరమాళ్ళ అనుగ్రహం ఉంటే ఏదైనా సిద్ధిస్తుంది మనకు.
స్వామి అనుగ్రహం ఉన్నంత మాత్రాన అన్నీ ఏదైనా సాధించవచ్చును.
స్వామి
ఆయన అనుగ్రహం లేకుండా మనం ఏ పాటిది ఏం లేదు.
ఎంతో శాస్త్రబద్ధంగా వివరించారు స్వామి. మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి ఆలయ విశేషాలు, స్వామివారి వైభవాన్ని ఎంతో చక్కగా చెప్పారు. ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ. విన్నారు కదండి ప్రధాన అర్చకుల వారైన అనిల్ స్వామి గారు చెప్పిన ఎన్నో విషయాలు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. అదే విధంగా ఒక ఆలయంలో ప్రధాన అర్చకుల వారి పాత్ర ఎంతగానో ఉంటుందండి ఆలయ అభివృద్ధి విషయంలో. అనిల్ స్వామి గారండి శాస్త్రబద్ధంగా వ్రతాలు చేయిస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే భక్తులు ప్రధాన అర్చకుల వారు చేసే పూజకి మేము ఎంతో పరవశించిపోయాము, ఎంతో శాస్త్రబద్ధంగా చేశారు, మాకు ఎంతో సంతోషంగా ఉందని భక్తులు ఎక్కడి నుంచో కూడా ఇక్కడికి వస్తారండి. వారి వాక్శక్తితో సత్యనారాయణ స్వామి వారి వైభవాన్ని ఎప్పుడూ చెబుతూ ఉంటారండి. వారికి మన ఛానల్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అదే విధంగా ఆలయ ప్రాంగణంలో అండి కార్తీక మాసం అవ్వడం వల్ల అండి దీపదానాలు కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు అనమాట. ఎవరి నోట చూసినా కూడా జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ అన్న మాటే వినిపిస్తుందండి. కార్తీక మాస శోభ అంతా సత్యదేవుడి ఆలయంలోనే కనిపిస్తుందండి. సత్యదేవుడి వ్రతకథ విన్నవారికి కూడా ఎంత పుణ్యాన్ని ప్రసాదిస్తుంది అని చెప్తారు. అనిల్ స్వామి గారండి వ్రతకథ చెబుతూ ఉంటే భక్తులంతా మంత్రముగ్ధులై వింటారండి. సత్యనారాయణ స్వామి వారి పట్ల ప్రగాఢ విశ్వాసం కూడా వారికి కలుగుతుంది వారి శక్తివంతమైన వాక్కుతో. అదే విధంగా ఆలయ కమిటీ సభ్యులు కూడా అండి భక్తులకి చక్కటి ఏర్పాట్లని వారు చేయడం జరుగుతుంది అన్నమాట.
సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో ఉన్నామండి. ఇక్కడ వ్రతం చేసుకున్న వారి అనుభవాలు ఒక్కసారి వారి మాటల్లో. మీకు ఎలా అనిపించింది సత్యనారాయణ స్వామి వ్రతం ఇక్కడ చేసుకోవడం అనేది?
చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ టైం మేము రావడం ఇక్కడికి. చాలా హాయిగా చక్కగా చేశారు. ఆ క్లియర్ గా చెప్పారు.
చాలా శాస్త్రబద్ధంగా జరిగిందంటారు.
ఆ చాలా శాస్త్రబద్ధంగా జరిగింది. క్లియర్ గా చెప్పారు మొత్తం. మాకు కూడా హ్యాపీగా ఉందండి చాలా.
ఎలా అంటే మీకు ఎలా తెలిసింది ఇక్కడ సత్యనారాయణ స్వామి వారి క్షేత్రం ఉంది, చాలా చక్కగా చేస్తారని మీకు ఎవరైనా ద్వారా తెలిసిందా?
ఆ మా అమ్మాయి వాళ్ళ అత్తగారు ఇక్కడేనండి. వాళ్ళు చేసుకుంటారు ఎవ్రీ ఇయర్ ఇక్కడ.
ఆహా, అట్లా
వాళ్ళు చెప్తే మేము ఇక్కడ చేసుకున్నాము.
ప్రతి సంవత్సరం చేసుకోవాలనిపిస్తుందా? ఎలా అనిపిస్తుంది స్వామి వారిని దర్శించుకుంటే మీకు కలిగిన అనుభవం ఏంటి?
ఆ నాకు అన్ని హ్యాపీ అండి. అనుకున్నట్టు హండ్రెడ్ పర్సెంటేజ్ జరిగినాయి. ఎవ్రీ ఇయర్ చేసుకోవాలనిపి చేసుకుంటాం మేము, కానీ ఈసారి ఇక్కడ టెంపుల్లో చేసుకున్నామండి.
ఓహో, చాలా సంతోషం అండి.
ఓకే ఓకే thank you అండి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరమణ.
జై శ్రీమన్నారాయణ.
విన్నారు కదండి భక్తుల అనుభవం. స్వామివారి వ్రతానికి కావలసిన సామాగ్రి లిస్ట్ ని కూడా నేను డిస్ప్లే చేస్తానండి. ఇక్కడ ఏదైతే సామాన్ అనేది ఉందో ఆలయ ప్రాంగణంలో ఉన్న షాప్ లో మీకు అన్ని లభిస్తాయండి. ఇక్కడ అన్ని ప్రతి ఒక్కటి లిస్ట్ లో ఉన్న సామాన్ మీకు లభిస్తుంది అనమాట. సత్యదేవుడి ఆలయానికి వెళ్ళడం, స్వామివారి వ్రతాన్ని దర్శించుకోవడం, అదే విధంగా స్వామివారికి హారతి పాట, సంగీత సేవ చేసే భాగ్యాన్ని కూడా స్వామివారి నాకు ప్రసాదించారండి. జై శ్రీమన్నారాయణ.
విన్నారు కదండి, సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో సత్యనారాయణ స్వామి వారి వైభవాన్ని ప్రధాన అర్చకుల వారు చెప్పారు. ఇంకా ఎంతో విశేషాన్ని సంతరించుకుంది ఈ దేవాలయం. మీరు కూడా అండి ఈ దేవాలయాన్ని సందర్శించాలి అనుకుంటే నేను స్క్రీన్ పైన డిస్క్రిప్షన్ బాక్స్ లో కామెంట్ సెక్షన్ లో అడ్రస్ అనేది ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా మీరు కూడా స్వామివారిని దర్శించుకొని రమా సహిత సత్యనారాయణ స్వామి వారు, అభయాంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని ఆశిస్తున్నాను. మరో చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.